హాయ్ అండి, సాయిరామ్. అందరికీ కూడా దేవి నవరాత్రి శుభాకాంక్షలు అండి. దేవి నవరాత్రుల్లో రోజు కూడా ఒక్కొక్క దేవి, మాకు ఫస్ట్ లక్ష్మీదేవితో మొదలు పెట్టుకుంటాను అనమాట. నేను లక్ష్మీదేవితోటి మొదలు పెట్టుకుని రోజుకి ఒక్కొక్క అవతారం చొప్పున ఒక అలంకారం చేసుకుని చిన్నగానే నేను పూజ చేసుకుంటానండి ఇంట్లోని. అలాగే చిన్నగానే ప్రసాదం చేసుకుంటాను అనమాట. ఈరోజు సేమియా చేశానండి దేవికి. తర్వాత సేమియా అని, కదంబమని, పులగమని ఇవన్నీ రోజుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుని అలాగా పెట్టుకుంటాను అనమాట. ఎక్కువ మౌనం పాటిస్తానండి. తర్వాత నామం చెప్పుకుంటూ ఉండాలన్నమాట. శ్రీమాత్రే. ఇప్పుడు లలిత సహస్రనామాలు అందరికీ కంఠస్థం కావండి. వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు, చూసి చదువుకోవచ్చు, లేదంటే ఏదో ఒక నామం పెట్టుకోవచ్చు. లేదండి అంటే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని సర్వకాల సర్వస్లందరూ కూడా దేవీ నవరాత్రుల్లో ప్రతి పని చేసుకున్న శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ చేసుకుంటే ఆ దేవిని కొంచెం అలాగే నామస్మరణతో మనం నా నవరాత్రులు అలా నేను పూజ చేసుకుంటాను అనమాట నా శక్తి మేరని. అంతకన్నా ఎక్కువ చేయాలి చేయకూడదు అని కాదు, మనకి ఎలా వీలుంటే అలాగా నవరాత్రుల్ని, ఆ లక్ష్మీదేవిని, ఆ దుర్గమ్మ తల్లిని, నవదుర్గల్ని, అష్టలక్ష్మిని కూడా పూజించుకోవడం అనేది నాకు చానాళ్ళ నుంచి అలాగే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. నవరాత్రులు ఉల్లిపాయ ఉల్లిపాయ లేకుండా ఒక పూట భోజనం చేసుకునండి. అలా కొంచెం నాకు ఎలా వీలైతే అలాగా చక్కగా కొంచెం కొంచెం సింపుల్గానే చేసుకుంటానండి నేను ఆ దేవికి. తర్వాత లలిత సహస్రనామాలు మాత్రం మనం వీలైనప్పుడల్లా ఎన్నిసార్లు అని అనుకోవడం చేసుకోవడం కూడా చాలా మంచిదండి. విష్ణు సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు మధ్య మధ్యలోని. చాలా ఆ దేవి అందరికీ కూడా విజయాలు ప్రాప్తించాలని మనసారా కోరుకుంటూ సాయిరామ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి.